ఏం చేయాలి, మన Machilipatnam అభివృద్ధి చేయాలి. గతంలో బ్రిటిష్ వాళ్ళు అందరూ పాలించారు, మనం ఎప్పటికప్పుడు మనం వెనకబడిపోయి ఉంటున్నాం అని మీరు సలహా ఇవ్వండి. సార్ ఇలా చేస్తే బాగుంటుంది అలా, అంతేగాని రాళ్ళు వేయటం మాత్రం మానేయండి. అది మీ ప్రజలందరూ చూస్తున్నారు. ఇవాళ ఇవాళ మీరు ప్రతి మాట్లాడింది, మేము మాట్లాడింది వీడియో చూస్తున్నారు, అందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మున్సిపాలిటీ తీర్పు కూడా చేస్తారని తెలియజేస్తాను.
కార్పొరేటర్లు, నాయకులు ప్రెస్ మీట్ పెట్టింది దెయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా ఉన్నాయి. వాళ్ళు అసలు అధికారంలో ఉన్నారో ప్రతిపక్షంలో ఉన్నారో ఎట్టా ఉన్నారో కూడా అసలు ప్రజలకి అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళు నలభై నాలుగు మంది మేము అధికారంలో ఉన్నామని చెబుతున్నారు. మీరు మార్చిలో బడ్జెట్ సమావేశం పెట్టాలి. ఇవో ఇది జూన్ నెల వచ్చింది, ఇప్పటి వరకు బడ్జెట్ సమావేశం పెట్టలా. కౌన్సిల్లో మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నది బడ్జెట్ సమావేశం పెట్టకుండా నిధులు డ్రైనేజీ వ్యవస్థ కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా కేటాయించాలంటే బడ్జెట్ సమావేశం పెట్టాలి. బడ్జెట్ సమావేశం పెట్టకుండా మీరు ప్రెస్ మీట్లు పెట్టి కాలయాపన చేస్తూ మీరు మరి మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని కానివ్వండి, మా తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ తిడుతున్నారంటే సిగ్గుచేటు. మీకు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు కౌన్సిల్లో ఉన్నారు కాబట్టి మీరు బడ్జెట్ సమావేశం పెట్టి కౌన్సిల్లో మీరు ఈ పని చేయట్లేదని అధికారులను నిలదీయండి, తప్పులేదు ప్రజల తరఫున. అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టి మీరు తిడతాం అనేది చూస్తుంటే ప్రజలు నవ్వుకుంటున్నారయ్యా మిమ్మల్ని. మిమ్మల్ని నలభై నాలుగు మంది అధికారం ఇచ్చి మున్సిపాలిటీలో కూర్చోబెడితే మీరు పనులు చేయలేక సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారంటే అది సబబేనా? ఒక పక్క హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారిని త్వరలో మీరు కౌన్సిల్ ఎజెండాలో పెట్టి చర్చించండి అని. మరి హైకోర్టు ఉత్తర్వులను కూడా మీరు అమలు చేయలేకపోతున్నారు. మీరేమో వైసీపీ కార్యాలయం కోటలాగా కట్టుకున్నారు మా నలభై ఐదో డివిజన్లో. మరి ప్రజలకు ఉపయోగపడే విధంగా మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, బాలశౌరి గారు కానివ్వండి, పట్టాభి స్మారక భవనం నిర్మిస్తానంటే మీరు అడ్డుపడుతున్నారు. ఇవాళ మరి మున్సిపల్ కమిషనర్ గారు ఆయనకున్న ఇదితో ఆయన పరిధిలో ఎంత డబ్బులు అయితే వస్తాయో ఆ డబ్బులతో మరి విభజిస్తూ మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి సహకారంతో డ్రైనేజీలు ఐదు ఏళ్లలో మీరు ఏనాడన్నా పుడి తీశారా? ఇవాళ సబ్ జైల్ డ్రైన్ ఉంది, నేను ఫోటోలతో సహా చూపిస్తా. మా డివిజన్లోనే ఆరు ఏడు అడుగులు మేట వేసుకుపోయింది. ఆ మేట అంతా తీసి ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు బడ్జెట్లో నిధులు కేటాయించకపోయినా సరే మరి మా మంత్రివర్యులు డబ్బులు తెచ్చినా కూడా కొల్లు రవీంద్ర గారు ఆ డబ్బుల్ని మీరు సద్వినియోగపరచకుండా మీరు అడ్డుకుంటున్నారంటే ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు.
అనేక రకాలుగా వార్డుల్లో శానిటేషన్ ఏదో ఇక్కడి నుంచి వర్కర్లు తీసుకెళ్ళి అక్కడ చేపించేశారు, అక్కడంతా ఇక్కడంతా శానిటేషన్ కుంటు కుంటు పడిపోయింది అనేది చెప్తున్నారు. అదంతా అవాస్తవం. మహా అయితే వార్డు నుంచి ఒకరిద్దరిని తీసుకెళ్ళి మన నియోజకవర్గమే కదా అది, అది డెవలప్ అవ్వాల్సిన ప్రాంతమే కదా, ఇవన్నీ ఏమి ఆలోచించకుండా ఇక్కడేదో శానిటేషన్ కుంటుపడి కుంటుపడిపోయింది అని ప్రచారం చేయటం ఎంతవరకు సమంజసం కాదు. అలాగే శానిటేషన్ అంతా బాగానే ఉంది. ఒక రెండు మూడు రోజులు మాత్రం ఇక్కడి నుంచి వార్డులోంచి ఒక ఇద్దరు ఇద్దరు చొప్పున వెళ్ళటం జరిగింది. దానివల్ల ఇక్కడ వార్డులో ఎక్కడా ఏ నష్టం లేదు, శానిటేషన్ అన్ని అన్ని చోట్ల బాగానే ఉందని చెప్పి తెలియపరుస్తున్నాం. అలాగే ఒక ప్రాంతం డెవలప్ అవ్వాలంటే ఏదో ఒక ప్రాజెక్టులు రావాలి. ఆ ప్రాజెక్టుల్లో భాగంగానే మంగినపూడి బీచ్ని డెవలప్ విపరీతంగా డెవలప్ చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆకాంక్షతో పనిచేస్తున్నారు. గతంలో లాగా ఐదు సంవత్సరాలు మట్టి దోసుకున్న వాళ్ళు మట్టి దోసుకున్నారు, బియ్యం దోసుకున్న వాళ్ళు బియ్యం దోసుకున్నారు, మందు దోసుకున్న వాళ్ళు మందు దోసుకున్నారు. అలా కాదు, అట్లా దోసుకునే వాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు, మంత్రి గారితో సహా. ఎక్కడ ఏ చిన్న మచ్చ వచ్చినా మాలాంటి వాళ్ళని అనేక రకాల అనేక రకాలుగా మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు అనే విధంగా మాట్లాడే వ్యక్తి మా నాయకుడు. ఆ నాయకుడు అడుగుజాడల్లో మేము నడవటం గర్వ గర్వంగా ఉంది మాకు.
నిన్న వాళ్ళు మాట్లాడిన తీరు విధానం అందరూ గమనిస్తున్నారు. Machilipatnamలో సిల్ట్ తీయలేదని, లైట్లు వెలగట్లేదని, శానిటేషన్ బాగోట్లేదని వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు మాట్లాడుతున్నారో ఎవరికి అర్థం కాదు. వాళ్ళు ఇంటికాడ ప్ర మొత్తం కౌన్సిల్ మీటింగ్ పెట్టే ముందు ఒకరోజు వాళ్ళ ఇంటికాడ మీటింగ్ పెట్టి ముప్పై ఆరు అంశాలు వాళ్ళు మాట్లాడుకుని కౌన్సిల్ మీటింగ్ వచ్చినప్పుడు ముప్పై ఆరు అంశాలు ఏదో హడావుడి చేసి ఇరవై ఐదు నిమిషాలు పూర్తి చేసి ఎజెండా పూర్తి అయిపోయిందని వెళ్ళిపోతారు. ఏమీ లేని దానికి మూడు అంశాలు పెట్టి మూడు గంటలు సాగదీస్తారు. ఏమన్నా అంటే కనుక అధికారుల మీద మీరు వచ్చారా, మేయర్ గారిని కలిశారా, అధికారుల మీద అవాకులు చవాకులు పేలతాం. ఏంటని అడిగితే నవ్వుకుంటాం. అంతకుమించి వేరే మార్గం, వేరే అవకాశం లేదు వాళ్ళకి. ఉన్న అవకాశాలు ఏంటంటే.